హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేనైతే guthivankaya curry చేస్తున్నాను అనమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు కడాయి తీసుకొని కొన్ని నువ్వులు, కొన్ని ధనియాలు, ఓల్ గరం మసాలా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఉంటే పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగినాక దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా మంచిగా వేగనివ్వాలి. ఈ రెండు మంచిగా మగ్గిపోయినాక దాంట్లోకి ఒక టమాటా కూడా యాడ్ చేసుకొని అయితే మంచిగా వేగనివ్వాలన్నమాట. మీలో ఎంతమందికి guthivankaya కూర అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. పెళ్ళిళ్ళలో చేసే guthuvankaya curry ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో మీకు కూడా ఎంతమందికి ఇష్టమో. టమాటాలు మగ్గేంత వరకు అయితే మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత తీసేసి పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. అది చల్లారేలోపు మనమైతే వంకాయలు కట్ చేసుకుందాము. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని దాంట్లో వంకాయలు అయితే ఇట్లా మధ్యలోకి చీలికలాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇక్కడ మగ్గిపోయినవి అన్నీ తీసి మిక్సీ పెట్టేసుకోవాలి మనము. సో వంకాయలు అయితే కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పటిదాకా మనం టమాటాలు ఉల్లిగడ్డలు వేయించిన కడాయిలోనే కొద్దిగా నూనె పోసుకొని దాంట్లో జీలకర్ర వల్ల లేకపోతే ఓల్ గరం మసాలా వేసుకొని అందులోనే ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు తీసుకొని ఒకటి ఒకటిగా ఇట్లా వేసుకోవాలన్నమాట. వేసుకొని నూనెలోనే వేయించుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలన్నా నూనెలో వేగనివ్వాలి. వంకాయ లోపల వరకు ఉడికే వరకు ఉడకనివ్వాలి ఒక 10 నిమిషాలు. అంతలోపు మనం ఇక్కడ మసాలా మిక్సీ పట్టుకుందాము. ఇందాక వేయించుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలాని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న దాంట్లోనే మళ్ళీ టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అది కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దాంట్లోకి ఉంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. చింతపండు అయితే మ్యాండేటరీ అండి, ఖచ్చితంగా చింతపండు వేసుకోవాలి. అది మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. సో అంతలోపు మనకి వంకాయలు అయితే మగ్గిపోతాయి. మంచి మగ్గిన చూడండి, లోపల వరకు ఇట్లా కుక్ కావాలి. సో ఇప్పుడు మీరు తీసుకొని దాంట్లో స్టఫింగ్ లెక్క పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇట్లా మసాలా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ మసాలా అనేది రుబ్బి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో డైరెక్ట్ తీసేసి వేసేసిన. వేసి పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనం ఉడకనిచ్చినాము. ఒక 5 నిమిషాలు వంకాయలు పట్టే వరకు ఇట్లా నూనె పైకి తేలే వరకు అయితే నూనెలోనే ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ నూనె పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇంకా ఇలా మంచిగా ఉడికి నూనె పైకి వచ్చినప్పుడు మనం ఇప్పటిదాకా మిక్సీ పట్టి పెట్టుకున్నాం గిన్నె, దాంట్లో వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా మంచిగా కడుక్కొని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అవును, ఇంతకీ అన్ని కూరగాయల్లో తాజా కూరగాయల్లో రాజా ఎవరంటే వంకాయ అంటారు కదా, ఎందుకంటారు అలా? మీకు ఏమైనా తెలుసా? నాకు కామెంట్ చేసి చెప్పేయండి. టమాటాలు ఇంకా చాలా వెజిటేబుల్స్ ఉంటాయి, కాకపోతే వంకాయకి అంత ప్రత్యేకత ఎందుకు అనేది కామెంట్ చేసి చెప్పండి నాకైతే.
ఇంకా అలా ఉడికిన దాంట్లో ఒక కప్పు వాటర్ తీసుకొని యాడ్ చేసుకొని మంచిగా కలిపి ఒక 5-10 నిమిషాలు మంచిగా సిమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలి. వంకాయ ఉడుకుతుంది, మసాలా కూడా మంచిగా ఉడికి వాటర్ అన్నీ పోయి ఆయిల్ అయితే పైకి రావాలి. అప్పుడు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి ఇలా మూత పెట్టుకొని. ఇంకా లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని కలిపి 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని తీసుకొని రైస్లోకి తింటే సూపర్ ఉంటుంది. చపాతీలో కూడా సూపర్ ఉంటుంది. guthuvankaya కర్రీ అంటే అందరికీ ఫేమస్ కదా, ఫేవరెట్ కదా. సో చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చింతపండు ఇవన్నీ కరెక్ట్ క్వాంటిటీలో వేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది అనమాట. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, subscribe and support my channel. ఒకసారి అయితే మన ఛానల్ ఓపెన్ చేసి చూసి మీకు వీడియోస్ నచ్చితేనే చూడండి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. Bye, thank you for watching.